హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ కూల్గా ఉన్నాను. And welcome back to our channel siri's Smile. So మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా డ్రెస్ అనేది, అండ్ ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా నేను చూపించాను అనమాట. సో దాన్ని కటింగ్ అయితే ఈ వీడియోలో చూద్దాము. దీనికోసం నేను శారీ అనేది 5 మీటర్స్ ఉందన్నమాట శారీ. అండ్ దీనికోసం క్రేప్ లైనింగ్ అయితే యూజ్ చేశాను. లైనింగ్ వచ్చేసి 3 మీటర్స్ యూజ్ చేస్తున్నాను. దీని సైజ్ వచ్చేసి 35 ఇంచెస్ అండి, వేస్ట్ ఏమో 30 ఇంచెస్. సో ఫస్ట్ నేను ఏం చేస్తున్నా అంటే ఫుల్ షోల్డర్ మార్క్ చేసుకుంటున్నాను అనమాట. 6 ఇంచెస్కి ఫుల్ షోల్డర్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. అండ్ షోల్డర్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. కొంచెం తక్కువగానే పెట్టుకుంటున్నాను. మామూలుగా 3 ఇంచెస్ పెట్టేదాన్ని ప్రతి డ్రెస్కి. అండ్ ఈ డ్రెస్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి 2.5 ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఆర్మ్ హోల్ మార్క్ చేసుకుందాము. ఆర్మ్ హోల్ చూడండి 6 ఇంచెస్కి నిలువుగా ఈ విధంగా పెట్టుకొని ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. దాని తర్వాత ఆర్మ్ హోల్ని ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. కొంచెం క్రాస్గా పెట్టుకోండి. టేప్ చూడండి ఏ విధంగా పెడుతున్నాను. సో ఆ విధంగా కొంచెం క్రాస్గా పెట్టుకొని లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు కార్నర్లో చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ కానీ లేకపోతే 1 ఇంచ్ కానీ ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర అప్పర్ బస్ట్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. చూడండి 9.5 ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నాను అనమాట. కావాలి అంటే ఇంకొక హాఫ్ ఇంచ్ కూడా ఎక్స్ట్రా కూడా పెట్టుకోవచ్చు మనం. ఒక 10 ఇంచెస్కి కానీ మార్క్ చేసుకొని దానికి ఖర్చు ఒక 2 ఇంచెస్ ఖర్చు పెట్టేసుకుంటే అప్పర్ బస్ట్ అనేది మార్కింగ్ అయిపోతుంది అనమాట. బాడీ పార్ట్ లెంత్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. చూడండి కరెక్ట్గా 14.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. రెండు సైడ్ల ఈ విధంగా మార్క్ చేసేసుకొని అడ్డంగా లైన్ అయితే గీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి వేస్ట్ దగ్గర కరెక్ట్గా 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. గమనించండి, 3.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని దాన్ని వేస్ట్ చేసుకొని అక్కడ నుంచి ఒక 1.5 ఇంచెస్కి మళ్ళీ మార్క్ చేసుకుంటున్నాను. ఒకసారి చూడండి, ఈ విధంగా 1.5 ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వేస్ట్ వచ్చేసి కరెక్ట్గా 30 ఇంచెస్ అని చెప్పాను కదా, ఆ 30 ఇంచెస్ని మనం 4 భాగాలుగా డివైడ్ చేసిన తర్వాత మనకి వచ్చిన ఏదైతే నెంబర్ వస్తుందో ఆ నెంబర్కి కరెక్ట్గా 3 ఇంచెస్ యాడ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి వేస్ట్ అనేది. అర్థమైంది కదా? నాకైతే ఇంచుమించు 8.5 అలా వచ్చిందనమాట. సో దానికి 3 ఇంచెస్ యాడ్ చేసుకుంటే 10.5 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను అనమాట. ఇంచుమించుగా మార్క్ చేసుకుంటున్నాను నేను. సో 10.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత దాని నుంచి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్జిన్ పెట్టుకోవాలి, ఖర్చులకు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేను ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని దాన్ని క్రాస్గా వేస్ట్ మధ్యలోకి ఒక లైన్ గీసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా క్రాస్గా, అర్థమైంది కదా? ఒక హాఫ్ ఇంచ్ కానీ లేకపోతే 1 ఇంచ్ కానీ, 1 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే హాఫ్ ఇంచ్కి ఈ విధంగా క్రాస్గా గీసేసుకుంటున్నాను. ఇప్పుడు మార్జిన్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్జిన్కి ఈ విధంగా లైన్ అయితే గీసేసుకోవాలి. అంటే కట్ చేసుకోవాలి, ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి అని చెప్పేసి.
ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర లైన్ గీసాం కదా నిలువుగా, అక్కడ కరెక్ట్గా మధ్యలోకి అంటే ఒక 3 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ ఆర్మ్ హోల్ సర్కిల్ అనేది గీసేసుకోవాలన్నమాట. ఈ మార్కింగ్స్ అన్నిటిని ఈ విధంగా కలిపేసేసుకోవాలి, కొంచెం కర్వించుకుంటూ ఈ విధంగా గీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి నేను కరెక్ట్గా 5.5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. అండ్ ఈ నెక్కి ఫస్ట్ స్క్వేర్ నెక్ పెట్టేసేసాను. ఇప్పుడు బస్ట్ పాయింట్ అనేది మార్క్ చేసుకుందాము. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి కిందకి ఒక 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇది అడ్డంగా చూసుకోవాలి, కరెక్ట్గా 3.5 ఇంచెస్ ఉందా లేదా అని చెప్పేసి. ఎందుకంటే కింద కూడా మనం 3.5 ఇంచెస్కే కదా మార్క్ చేసుకున్నాము. సో సేమ్ అదే విధంగా 3.5 ఇంచెస్కి చూసుకొని మార్క్ చేసుకొని ఆ పాయింట్ని ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలిపేసేసుకోవాలి లైను. అదే లైన్ని ఆర్మ్ హోల్ కూడా కలిపేసేసుకోవాలన్నమాట. ప్రిన్సెస్ కట్ కదా మనం చేస్తుండేది. ఈ పాయింట్ని తీసుకొని వెళ్ళి ఆర్మ్ హోల్కి ఈ విధంగా కర్వించుకుంటూ కలిపేసేసుకోవాలి. అండ్ 1.5 ఇంచెస్తో మనం ఇంకొక దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఈ పాయింట్లోకి కొంచెం కర్వించుకుంటూ గీసేసుకోవాలన్నమాట. సో ఇంతటితో బస్ట్ పాయింట్ అనేది రెడీ అయిపోతుంది మనకి. అండ్ నెక్ అనేది కొంచెం బ్రాడ్ పెట్టుకున్నా అని చెప్పాను కదా, అది ఏ విధంగా గీస్తున్నానో మీరు గమనించండి. నేను ఈ మెథడ్ అనేది వేరే వాళ్ళ దగ్గర చూసాను అనమాట. అంటే బొటిక్స్లో, ఎస్పెషల్లీ బొటిక్స్లో కుడుతుంటారు ఈ షేప్ అనేది. సో నేను కూడా ట్రై చేశాను, వస్తుందా రాదా అన్నట్టు ట్రై చేశాను. పర్ఫెక్ట్గా కుదిరిపోయిందనమాట నా ఒంటి మీద అయితే. ఈ విధంగా ఆర్మ్ హోల్ దగ్గర కరెక్ట్గా ఆర్మ్ హోల్ దగ్గర కొంచెం బ్రాడ్ వస్తుంది అనమాట. ఈ విధంగా బ్రాడ్ వస్తుంది చూడండి ఇలాగా.
సో ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవడమే. అండ్ లైనింగ్ క్లాత్ని తీసుకొని వెళ్ళి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి ఈ విధంగా కట్ చేసేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ కోసం నేను ఒక హాఫ్ మీటర్ క్లాత్ అయితే యూజ్ చేస్తున్నాను. స్లీవ్స్ అనేవి ఫుల్ స్లీవ్స్ పెట్టుకుంటున్నాను అనమాట. సో స్లీవ్స్ అనేది ఒక హాఫ్ మీటర్ అలాగా తీసుకుంటున్నాను.
అండ్ ఇప్పుడు వచ్చేసి డౌన్ పార్ట్ కట్ చేస్తున్నాను. డౌన్ పార్ట్ ఏంటంటే మామూలుగా శారీ ఫోల్డింగ్ టూ టైమ్స్ చేశానన్నమాట. మామూలుగా మనకి అంబ్రిల్లా కట్ ఏ విధంగా అయితే కట్ చేస్తారో అదే విధంగా కట్ చేసుకోవాలి. కానీ వేస్ట్ దగ్గర కొన్ని చేంజెస్ ఉంటాయన్నమాట. ఎందుకంటే ప్లీట్స్ అనేవి వస్తున్నాయి కదా మనకి వేస్ట్ దగ్గర. నేను ఏం చేశాను అంటే మామూలుగా నా వేస్ట్ సైజు 30 ఇంచెస్ కదా, 30 ఇంచెస్ని 4 భాగాలుగా డివైడ్ చేస్తే మనకి కరెక్ట్గా 8.5 ఇంచెస్ లేకపోతే ఒక 2 గీతలు అలా ఎక్స్ట్రా వస్తుంది. నేను ఇంచుమించు ఒక 9 వేసుకున్నాను అనమాట. 9కి కరెక్ట్గా ఇంకొక 9 యాడ్ చేసి మొత్తం 18 ఇంచెస్ పెట్టుకొని కట్ చేసుకున్నాను అనమాట. వేస్ట్ అర్థమైంది కదా, అంటే సగానికి సగం ఎక్కువ 18 ఇంచెస్ పెట్టుకొని కట్ చేసుకున్నాను. అండ్ లెంత్ వచ్చేసి నాకు ఎంత వస్తే, అంటే జాయింట్స్ ఏమీ వేయకుండా శారీ ఎంత పొడుగా వస్తే అంత పొడుగు పెట్టేశాను అనమాట. అంటే ఇంచుమించుగా నాకు 32 అలా వచ్చింది, 32 ఇంచెస్ అలా వచ్చింది అనమాట. సో ఆ ప్రకారంగా కట్ చేసేసుకున్నాను. అర్థమైంది కదా ఎలా కట్ చేశానో. నా వేస్ట్ 30 ఇంచెస్, 30 ఇంచెస్ని 4 భాగాలుగా చేస్తే 9 ఇంచెస్ వస్తుంది. 9 ఇంచెస్ కాకుండా ఇంకొక 9 ఇంచెస్ యాడ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ప్లస్ ఖర్చులు కూడా పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఖర్చులతో సహా కౌంట్ చేసుకొని కట్ చేసుకున్నాను అనమాట. అలా కట్ చేసుకున్న ఫ్రాక్ కింద ఏంటంటే హెచ్చు తగ్గులుగా వచ్చింది. నేను వాటిని ఎలా లెవెల్ చేశానంటే 8 సార్లు ఫోల్డ్ చేశాను అనమాట ఈ డౌన్ పార్ట్ని. అలా ఫోల్డ్ చేసి పైన పిన్ అయితే పెట్టేశాను జరిగిపోకుండా. అండ్ మనకి ఎంత హెచ్చు తగ్గులు రాకుండా ఎంతవరకు కట్ చేసుకోవాలో అంతవరకు స్ట్రైట్గా కట్ చేసేసేయాలన్నమాట. చూడండి మీకు అర్థమవుతుంది. ఈ విధంగా స్ట్రైట్గా మార్క్ చేసుకొని నేను స్ట్రైట్గా కట్ చేసేసాను. సో that మనకి ఏంటంటే సరి సమానంగా హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుందన్నమాట ఫ్రాక్. సో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను ఈ కటింగ్ వీడియో అనేది. అండ్ నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. అండ్ బ్యాక్ నెక్ అనేది మిస్ అయిందండి, ఏమనుకోవద్దు. వేరే డ్రెస్కి కంపల్సరీగా సేమ్ నెక్ పెట్టి మీకు చూపిస్తాను. నేను షూట్ చేస్తూ ఉంటే మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, నేను చూసుకోలేదన్నమాట. సో సారీ. ఏంటక్క ప్రతి వీడియోలో ఏదో ఒక రీజన్ చెప్తామని అనుకుంటారేమో, నిజంగానే అలాగే జరుగుతుంది, అదేంటో నాకు అర్థం కావట్లేదు. So this is all about the vlog అండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అయితే చూద్దాము. అండ్ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అంతటి వరకు బాయ్ బాయ్.
Bye bye.
<laughs>